ఈ నెల 14న అన్ని సంక్షేమ వసతి గృహాల్లో, అదేవిధంగా కేజీబీవీ రెసిడెన్షియల్ పాఠశాలల్లో నూతన డైట్ కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో నిర్వహించాలని జయశంకర్ జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ కోరారు.
14వ తేదీన నూతన డైట్ కార్యక్రమం ప్రారంభించనున్నందున గురువారం క్యాంప్ కార్యాలయం నుండి వసతి గృహాల సంక్షేమ అధికారులు, రెసిడెన్షియల్, కేజీబీవి పాఠశాలల ప్రత్యేక అధికారులతో కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ, కేజీబీవి, రెసిడెన్షియల్ పాఠశాలల విద్యార్థులకు డైట్ ఛార్జీలు పెంచిన నేపథ్యంలో ఈ నెల 14వ తేదీన జిల్లాలోని 61 పాఠశాలల్లో నూతన డైట్ కార్యక్రమాన్ని ప్రారంభించాలన్న ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. విద్యార్థుల తల్లులను ఈ కార్యక్రమానికి ఆహ్వానించి వారి సమక్షంలో వేడుకలను ప్రత్యేకంగా నిర్వహించాలన్నారు. ప్రజాప్రతినిధులను ప్రత్యేక ఆహ్వానితులుగా ఆహ్వానించాలని సూచించారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థల అదనపు collector Vijayalakshmi, DEO Rajender, SC, BC, ST సంక్షేమ అధికారులు సునీత, శైలజ, పోసంతో పాటు అన్ని మండలాల ప్రత్యేక అధికారులు, వసతి గృహాలు, రెసిడెన్షియల్, కేజీబీవి ప్రత్యేక పాఠశాలల ప్రత్యేక అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దాని తర్వాత lunch with all this our students. And before that మీరు సాటర్డేకి పేరెంట్స్ ఆఫ్ చిల్డ్రన్కు కూడా ఇన్వైట్ చేయాలి. సో మేక్ షూర్ that మీ ద్వారా అందరు పేరెంట్స్ ఆఫ్ ఇన్విటేషన్ వెళ్ళాలి. అండ్ అట్లీస్ట్ మదర్ వస్తే తో they can parents కూడా చూస్తే కి మన ఎట్లా మనం తయారు చేస్తున్నాం, అది కూడా it will be better to see that by mother. And also అది బార్డర్స్, పేరెంట్స్, చీఫ్ గెస్ట్, మనం అందరు ఒక ప్లేస్లో కూర్చి తింటున్నాం. అది కూడా ఇది చాలా మనం ఇది ఫెస్టివల్ లాగా మనం తయారు చేయాలి. So these are the basic instructions మనకు వచ్చింది.